ఇవాళ సాధకుల కోసం, మంత్ర జిజ్ఞాసుల కోసం ఒకానొక గోప్యమైనటువంటి సప్తముఖ వారాహి సాధనా విధానాన్ని తెలియజేస్తున్నాను. ఉత్సాహవంతులు ఎవరైనా ఉంటే ఈ సాధనను ప్రయత్నం చెయ్యండి. సప్తముఖ వారాహి సాధన అనేది అత్యంత లోతైన మరియు శక్తివంతమైన ఆధ్యాత్మిక సాధన అని గ్రహించండి. ఈ సప్తముఖ వారాహి సాధన ద్వారా శక్తి, ధర్మము, విజయము, రక్షణ మరియు మంత్రసిద్ధి, చివరగా మోక్షం అందివ్వగల ఒక గొప్ప సాధనా ప్రక్రియ ఈ సప్తముఖ వారాహి విధానం. సాధకులకు ఈ సాధన తెలుసుకోవడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఇది అనంత ఆధ్యాత్మిక శక్తితో సంబంధం కలిగి ఉంటుంది కనుక ఈ విషయాన్ని గ్రహించి గుర్తించి ఇక్కడ అనేక లోతైన విషయాలు చెప్తాను. వాటన్నిటినీ సావధానంగా విని సాధన చెయ్యండి సాధకులారా. ఈ సప్తముఖ వారాహి అంటే ఏడు ముఖాలు కలిగినటువంటి శక్తివంతమైన ఒక దేవత, ఒక వారాహి రూపం అని తెలుసుకోండి. ఎవరైతే ఈ వారాహిని పూజిస్తారో, ఈ వారాహిని అర్చన చేస్తారో, ఈ వారాహిని మంత్రంతో సాధన చేస్తారో అటువంటి వారు మొట్టమొదటిగా ఆ తల్లి రక్షణ చేసేది, ఆ తల్లి చేసేది రక్షణ అని గుర్తుంచుకోండి. ఈ రక్షణ ఎంతటి అమోఘమైనటువంటి రక్షణ అంటే యమధర్మరాజును సైతం ఎగిరి తన్నేంత గొప్పగా రక్షించగలదని గుర్తుపెట్టుకోండి సాధకుడా. మృత్యువు నీ వద్దకే రాకుండా రక్షిస్తుంది ఈ సాధన. చెడు నీ ఇంటి దరిచేరకుండా కాపాడుతుంది ఈ సాధన. గుర్తుపెట్టుకోండి సాధకులారా. అత్యంత గోప్యము మరియు అత్యంత శక్తివంతమైనది ఈ సాధన అని మరవకండి సాధకులారా. అమ్మవారు ఏడు ముఖాల్లో భగభగ మండిపోతూ మీరు ఎక్కడా చూడని విధంగా ఏడు ముఖాలు అగ్నిముఖాలుగా ఉంటాయని గుర్తుంచుకోండి. ఒక గొప్ప శక్తివంతమైన రూపంలో ఈ తల్లి సాధకులకి సాధనా ప్రపంచాన్ని పరిరక్షిస్తూ పరీక్షిస్తూ ఉంటుందని శాస్త్రవచనం. ఇంకా అమోఘమైన శక్తిని సాధకులకు ప్రసాదించడంలో ఈ శక్తిని మించిన దిట్ట ఎవరూ లేరని తెలుసుకోండి. ఈ వారాహి సాధనను మించినటువంటి గొప్ప సాధన ఇంకోటి లేదని తెలుసుకోండి. ఇంకా కొంత వివరంగా ఈ సాధన గురించి చెప్పి విధి విధానాలు మంత్రపరంగా చెబుతాను, సావధానంగా విని చేసుకోండి. ముందుగా అమ్మవారి ముఖాలు అయినటువంటి ఏడు ముఖాలకి సవ్య దిశగా సాధకులు చేసుకోవాల్సి ఉంటుంది. సవ్య దిశగానే అమ్మవారి అమ్మవారి ముఖాలు, ఇక్కడ మేము చెప్పే పేర్లు, ముఖాలు పేర్లు సవ్య దిశగానే గ్రహించాలని గుర్తుంచుకోండి సాధకులారా. మొట్టమొదటి ముఖం పేరు జ్వాలావారుని అంటారు. ఈ ముఖం నుండి సాధకునికి సాధకునిలోని శక్తిని ప్రేరణ మరియు సాధనలోని నిశ్చలతత్వం మరియు అపార జ్ఞానము ప్రసాదిస్తుంది. దీనివల్ల సాధకుడు ఆధ్యాత్మిక శక్తి మరియు తాంత్రిక శక్తియు మరియు భౌతిక శక్తిని సాధించగలుగుతారని గుర్తుపెట్టుకోండి సాధకులారా. ఇక రెండవ ముఖం వజ్రనీల అని అంటారు. ఈ ముఖం నుండి సాధకుడు రక్షణ మరియు దుష్ట ప్రయోగాల నుండి రక్షణ, అలాగే దుష్ట శక్తుల భంజన చేయడంలో ఈ సాధకుడిని దిట్టగా మారుస్తుందని గుర్తుపెట్టుకోండి సాధకులారా. ఇక మూడో ముఖం వజ్రహంత అని తాంత్రిక నామం. ఈ ముఖమును సాధకుడు సర్వ భయాలను పోగొట్టి సర్వ ఆపదల నుండి రక్షించి పరిరక్షించి దుఃఖనాశనం చేస్తుందని గ్రహించండి సాధకులారా. ఇక నాలుగో ముఖం జయభద్ర అంటారు. ఈ ముఖము నుండి సాధకులకు అద్భుతమైన విజయాలు మరియు సంఘంలో గొప్ప పేరు, గొప్ప ప్రజా సమూహాన్ని సాధకునికి ఈ సాధనతో ఆ వారాహి తల్లి కటాక్షిస్తుందని గుర్తుపెట్టుకోండి సాధకులారా. ఇక ఐదో ముఖమైనటువంటి మహాసంకర్షణి అంటారు ఆ ముఖాన్ని. ఈ ముఖం నుండి సాధకులకు లోక కళ్యాణం కోసమై లోక కంటకులను అంతం చేసే అనేక దివ్య అస్త్రశస్త్రములు ప్రసాదిస్తుందని గ్రహించండి. ఇంకా అనేకం ఉంటాయి కనుక వాటిలో కొన్ని కొన్ని మాత్రమే ఇక్కడ మేము చెబుతున్నాను. ఇక్కడ చెప్పేది అమ్మవారు అనుగ్రహించే శక్తుల్లో ఇసుమంత మాత్రమే గ్రహించండి, గ్రహించి సాధన చేయండి సాధకులారా. ఇక ఆరో ముఖం. ఈ ముఖాన్ని లోహిత అని తంత్రనామం. ఈ ముఖము నుండి సాధకుని ధన సంపత్తులు మరియు గొప్ప ఆర్థిక స్థితి, సరి అయిన మార్గంలో సక్రమైన సంపాదన వచ్చే విధానాన్ని ఆ తల్లి అనుగ్రహిస్తుంది అని గ్రహించాలి మొట్టమొదటిగా సాధకులు. ఇక ఏడో ముఖం, ఆ ముఖం పేరు మహాశౌనికి అని తంత్రనామం. ఈ ముఖము నుండి సాధకులకు అద్భుతమైన వాక్పటిమయు మరియు జ్ఞానము మరియు నిర్భయత్వము మరియు పరాక్రమము ఇంకా మోక్షము. ఇక ఏమని చెప్పగలం?
అష్టమహాసిద్ధులే ఈ సాధకుని ఆధీనంలో ఉంచుతుంది. ఈ ముఖం నుంచి వచ్చే అతీంద్రియ శక్తి గ్రహించండి సాధకులారా. ఈ సాధన అత్యంత గోప్యమైనది మరియు అత్యంత కఠినమైనది కూడా. ఇక్కడ మేము చెప్పే నియమనిష్టలు యథావిధంగా పాటించగలిగితే, పాటించగలిగే స్తోమత ఉన్న వ్యక్తులు మాత్రమే ఈ సాధన జోలికి వెళ్ళండి. ఇక్కడ మేము ప్రతిదీ ఓపెన్గా ఇస్తాం, విచక్షణ నీకే నీకే వదిలేస్తాను. సాధకుడా, నువ్వెంత గొప్పగా నువ్వు ఆ తల్లిని సాధిస్తావో ప్రపంచంలో నువ్వు అంత గొప్పగా బ్రతకగలవని గుర్తుపెట్టుకో. ఇకపోతే ఈ సాధన చేయాలనుకున్న వ్యక్తి ఏదైనా అమావాస్య రోజు నుండి మొదలు పెట్టవలసి ఉంటుంది. ఈ సాధన అమావాస్య రోజు నుంచి ఈ సప్త ముఖాల శక్తిని పొందాలనుకునే వ్యక్తులు ఖచ్చితంగా మూడు మండలాల దీక్షను పాటించి ఈ సాధన చేయవలసి ఉంటుంది. ఈ సాధన ఊరు చివర కావచ్చు లేదా మీ ఇంట్లో కావచ్చు, రహస్యంగా చేయవచ్చు అని గ్రహించండి. ఇవి రెండు లేనప్పుడు ఎక్కడైనా అమ్మవారి గుడి ఎంచుకో, అది ఏ గుడైనా పర్లేదు, గ్రామ దేవత గుడైనా పర్వాలేదు, అక్కడ చేసుకోండి సాధకులారా. ఇకపోతే అమావాస్య రోజు మాత్రమే ఈ సాధన మొదలు పెట్టవలసి ఉంటుంది. ఆసనంగా దర్భచాపను మాత్రమే వాడండి. అల్పాహారం ఆహారంగా పులగాన్ని మాత్రమే తినండి. పులగం అంటే ముడి పెసలు బియ్యం కలిపి ఉడకబెట్టుకున్నటువంటి ఆహారం, దాన్ని పులగం అంటారు. అందులో ఒక చుక్క నేతిని వేసుకుని భుజించండి. ఇది ఇది కూడా రెండు పూట్ల మాత్రమే భుజించాలని గుర్తుపెట్టుకోండి సాధకులారా. గుర్తుపెట్టుకో సాధకుడా, ఆసనాన్ని దర్భచాప వేసుకో. సాధనా సమయంలో మాత్రమే తెల్లని వస్త్రాలు ధరించాలి ఖచ్చితంగా. జపమాలను శంఖమాలను మాత్రమే వాడాలి. ఇవన్నీ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. రోజుకు ఐదు వేలు జపం ఖచ్చితంగా చేయవలసి ఉంటుంది. ఇలా మూడు మండలాలు నిర్విఘ్నంగా ఎవరైతే అన్ని నియమనిష్టలు పాటిస్తూ ఈ సాధన చేస్తారో వారికి అమ్మవారు బాలారూపంలో వచ్చి అనేక పరీక్షలు పెట్టి ఆ తర్వాత తన పూర్ణ దర్శనం ఇస్తుందని తెలుసుకోండి సాధకులారా. ఈ సాధన చేయడానికి ఎవరైనా అర్హులే. నిర్భయత్వం ఉన్న వ్యక్తి మాత్రమే ఈ సాధనలో ఉత్తీర్ణుడు అవుతాడని గ్రహించండి. లేదా ఏదో ఆయాచితంగా అమ్మవారిచ్చే చిన్న చిన్న శక్తులతో తృప్తిపడి సాధనను వదిలిపెట్టవలసి ఉంటుందని గుర్తుపెట్టుకోండి. సాధకులారా, ఒకటి చెప్తా వినండి. కొడితే ఏనుగు కుంభస్థలాన్ని కొట్టండి, ఏనుగు తోకలో వెంట్రుకతో సరిపెట్టుకోవద్దు. జాగ్రత్తగా ఈ సాధన చేసుకుని సిద్ధి పొంది సుఖాన్ని అనుభవించి ఈ ప్రపంచాన్ని సుఖం వైపు ప్రయాణింపజేయి. ఇకపోతే మంత్రం చెబుతాను వినండి. ఓం గ్లౌం హ్రీం గ్లౌం సప్తముఖే ధం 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 వజ్రహంత వరాహముఖే రం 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 హ్రీం గ్లోం హ్రీం గ్లోం మహాపర్వత విగ్రహే ల ల ల ల ల దీర్ఘజిహ్వా అగ్నిజ్వాలాముఖే లల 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 సర్వశక్తి ప్రసాదిని భీమవారాహి శివ వసి శివ హూం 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 పట్ స్వాహ అనే ఈ మంత్రాన్ని మూడు మండలాలు కఠిన దీక్షగా చేయాల్సి ఉంటుంది. ప్రతిరోజు ఐదు వేల మంత్ర జపం చెయ్యాలి. అది కూడా సూర్యోదయం కావచ్చు, సూర్యాస్తమయం కావచ్చు, ఏదో ఒక సమయాన్ని ఎంచుకోండి. ఇలా ఇంత గొప్ప సాధన మీకు అందించాను కనుక మీరు జాగ్రత్తగా ఈ సాధన చేసి సుఖపడండి. జాగ్రత్తగా చెయ్యాలి. మళ్ళా మళ్ళా జాగ్రత్త జాగ్రత్త ఎందుకు చెప్తున్నా అంటే ఈ సాధనలో అనుకోని ప్రమాదాలు వెంటే ఉంటాయి కనుక జాగ్రత్తగా ఇక్కడ మేము చెప్పింది తూచా తప్పకుండా పాటించి చేసుకోండి సాధన. సర్వే జనా సుఖినో భవంతు.